ఇంతకుముందే దాదాపు మూడు నాలుగు నెలల కిందనే ఒక ఇద్దరు ఇద్దరు విద్యార్థులు పాము కార్డు గురై చనిపోవడం జరిగింది మళ్ళీ ఈరోజు నిన్న రాత్రి అదేవిధంగా ఇవాళ పొద్దున కూడా ఇద్దరు విద్యార్థులకు పాము కార్డు కలిసి హాస్పిటల్ పాలయ్యారు ఏం జరిగిందో అని చెప్పి తెలుసుకుందాం పెద్ద పది స్కూల్లో మరి ఏంది హాస్టల్ పరిస్థితి ఏంది మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎంతో డబ్బులు ఇస్తామని చెప్పి అనుకుని చూసుకున్నాను అలా ఉంటున్న స్థానిక ఎమ్మెల్యే పోయి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోగానే గప్పుడు ప్రభుత్వ దృష్టి ఈయన తీసుకపోయిన గొడవ చేస్తుంటే అప్పుడు వచ్చి అటా ఉడిన అందరు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ వచ్చేసి మేము ఇన్ని ఇస్తాం అన్ని ఇస్తాం యాభై కోట్లు ఇస్తాం ఇస్తామని చెప్పిపోయి యాభై లక్షలు ఇస్తామని చెప్పిపోయి ఒక పది రూపాయల బిల్ల వరకు ఇవ్వలేదు ఇవాళ ఏమైనా కాదు తెరలు కనీసం పిల్లలకి ఏంటంటే స్నాక్స్ కానీ దోమలు కానీ రావకుండా ఇంకా తెరలు ఏమైనా కాబట్టి కరెక్ట్ చూసుకుంటూ అయిపోతుండే ఆ దోమతెరలు కూడా చిరిగిపోయినాయి అని చెప్పి అవి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామని చెప్పి మేము ఇక్కడ ఇద్దరి విద్యార్థులు ఎవరైతున్నారో ఇద్దరు విద్యార్థులు వాళ్ళ హాస్పిటల్కి వాళ్ళు ధైర్యం చెప్పి ఏం కాదని చెప్పగలుగుతారు తల్లిదండ్రులకు వాళ్ళని చెప్పేసి ఏదైతే అక్కడ పోయి పెద్ద స్కూల్లో ఏం ఉన్నా చూద్దామని పోతుంటే పోలీసులు మీరు పోవద్దని చెప్పి అరెస్ట్ చేయడం మేము పోయి అక్కడ చెప్పినాం అక్కడ ఏముందో పరిస్థితి చూసి చెప్తాము ఆ జాలీలు ఏమైతే లేకపోతే కనీసం మా సొంత నమ్మకంలో జాలీలు పెట్టిస్తాము పిల్లల రక్షణ కావాలి ముఖ్యంగా ఎందుకంటే చిన్న పేదవాళ్ళు చదువుకునే స్కూల్స్ ఇవన్నీ పేదవాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో కనిపించే స్తోమత లేక ఈ గురుకులాలు వేస్తున్నారు కనుక ఈ గురుకుల స్కూల బాధ్యత తీసుకునే బాధ్యత ప్రభుత్వాన్ని ఉంది ఆ ప్రభుత్వానికి ఏదో కనిపి చెప్తున్నాం కానీ మేము అవి పోయి కొట్టాలి లేదు మేము ఏడా పంచాయతీ పెట్టడం లేదు బాధ్యతలకు మేము అంగడంగడి చేయము బాధ్యత గల పక్షంలో ప్రతిపక్షంలో ఉన్నా బాధ్యతగా ఉంటాం కనుక ఇలా ప్రభుత్వానికి బాధ్యత గుర్తిస్తానికే పోతున్నాం కానీ తప్ప అక్కడ ఏం జరగ జరుగుతాను పోలేదు అయినా పోలీసులు పోతు సార్ అని చెప్పి సిఏ గారు గౌరవ సీఏ గారు ఎస్ఏ గారు అరెస్ట్ చేసి కొట్ల పోలీస్టర్ పెట్టారు అరెస్ట్ చేసి దానికి మా బాధ లేదు ఎన్ని జైలైనా పలుగుతాం ఎన్న వేయగలుగుతాం కానీ కనీసం అక్కడ జరుగుతున్న అన్యాయం ఒకసారి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతే మా ఆలోచన కానీ తప్ప మేము ఏదో పోయి అక్కడ ఇమీడియట్గా చేసేది లేదు ప్రాణం పోయినా పిల్లలు ప్రతినించలేదు కనీసం వాడికి పోయి సూచనలు చేసి అక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితి ప్రభుత్వం దగ్గర లేకపోతే మేమన్నా కనీసం మర్చి కొంత వసూలు చేశాను జాలి నీళ్ళు కొట్టించి పిల్లలకు రక్షణ ఇవ్వాలి ఎందుకంటే చాలామంది పేరెంట్స్ భయపడిపోతున్నారు గురుకులాలంటే ఒకనాడు వెలుగు వెలిగినాయి ఇదే పెద్దాపూరు స్కూల్లో చాలామంది డాక్టర్లు అయినా ఉన్నారు చాలామంది ఇంజనీర్లు లైన్ ఉన్నారు చాలామంది ఇలా అక్కడ విద్యను అభ్యసించిపోయినారు అటువంటి స్కూల్ ఇలా డీఫేమ్ అవుతున్నాయి ఉదాహరణతో పిల్లలు ఒకటి చేర్చరు కదా అందుకు చదువు లేకుండా సరే మా పిల్లలకు కానీ మేము పిల్లలు స్కూల్లో చేర్చామని పరిస్థితి కలుగుతుంది కనుక దానికి వీళ్ళ కావాలని చెప్పి పోతుంటే ఇటువంటి పోలీసులు పాపం వాళ్ళు ఏం చేయలేదు పోలీసు వాళ్ళు మీ గురించి ఆర్డర్స్ పోవద్దా పోవద్దా గవర్నమెంట్ అది ఏం చేయలేదు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం కానీ గవర్నమెంట్ దృష్టి ఏం లేదు అయినా ఈ దుర్మార్గమైన ప్రభుత్వం వచ్చింది వచ్చి దాదాపు పదిహేను సంవత్సరాలుగా నాలుగు సార్లుగా నాలుగు పదాలు ఎమ్మెల్యేసినా కానీ ఒక్కనాడు చేసుకున్న ఫుడ్ పాయిజన్ కానీ పాము కాటు కానీ ఎక్కడ కూడా జరగలేదు ఎక్కడ కూడా నా నిజవర్గం జరగలేదు అటువంటిది ఎలా దురదృష్టం వచ్చిన సంవత్సర కాలంలో కూడా ఫుడ్ పాయిజన్తో యాభై నుంచి అరవై మంది చనిపోయారు ఇప్పటికీ నేను అచ్చిన పాపు కాటుకు ఇవన్నీ ఇటువంటి అయిపోయి నేను చిన్న ఎంతోమంది పిల్లలు నష్టం జరుగుతుంది కనుక వాళ్ళ పేరెంట్స్ కలకల ఎందుకంటే పిల్లల్ని చనిపోతే తీసుకురాలే మీకు ఏదైనా తీసుకురా కానీ కన్న బిడ్డలు చనిపోతే మాత్రం తల్లిదండ్రులకు బిడ్డలు ఇవ్వలేదు కనుక దురదృష్టకం ఇప్పటికైనా ప్రభుత్వం కన్ను తెరవాలి ఇప్పటికైనా కన్ను తెచ్చి ప్రభుత్వం నేను చిన్న హాస్టల్లో ఏ విధంగా అవి చేసి నేను ఇంటర్గ్రేటెడ్ స్కూల్ని ఎంకసీ అంతా తబలా కొట్టుకోండి ఇంటర్గ్రేట్ స్కూల్ కడుతున్నాం ఇవి ఉన్న స్కూళ్ళకి దిక్కులేరా దేవుడు అంటే ఇంటర్గ్రేట్ స్కూల్ కడుతున్నాం మేము ఇవి కడుతున్నాం ఇందుకంటే కేసీఆర్ అంటే గురుకులాలను మోడల్ స్కూల్స్ పెట్టించాడు కదా ఇవన్నీ తీసేస్తాం మరిపేస్తాయి కదా మరిపేసి ఇంటర్గ్రేట్ స్కూల్ కట్టు సంతోషమే మేము అదే ఇంటర్గ్రేట్ స్కూల్ కానీ ఈ ఉన్న స్కూలను కాపాడు ఈ స్కూల్ అయ్యే వరకు అయితే పిల్లలు ఇల్లు చదువుతారు కనుక ఈ స్కూళ్ళను కాపాడాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా కళ్ళు తెరవండి పొద్దున్న లేసు నుంచి తిట్ల శాపాలు పనిచేయండి భవిష్యత్తు పిల్లలది కనుక పిల్లల భవిష్యత్తు స్కూళ్ళన్నీ కూడా బాగేయాలని చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను